Hi all, welcome back to my channel Satya Ravi Telugu vlogs. ఈరోజు ఇంట్లోనే వెనీలా ఐస్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. దీనికోసం ఒక హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే తీసుకోవాలి. ఈ ఫుల్ క్రీమ్ మిల్క్ని ఒక బౌల్లోన వేసి మనం పాలని ఏ విధంగా అయితే మరిగించుకుంటామో అలా చక్కగా పొంగొచ్చేంత వరకు పాలను మరగబెట్టుకోవాలి. ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఈ పాలల్లోన అస్సలు వాటర్ని యాడ్ చేయకూడదు. మనం జనరల్గా పాల ప్యాకెట్ యూస్ చేశాక అందులో కొంచెం వాటర్ని వేసుకొని యూస్ చేస్తాం కదా, అలాగా ఇందులో అస్సలు వాటర్ని అయితే వేయకూడదండి. వాటర్ వేయటం వల్ల ఐస్ క్రీమ్ అనేది మనకు ఆ థిక్నెస్ అనేది ఉండదన్నమాట. మనం బయటకు తీయగానే వాటర్లా అయిపోతూ ఉంటుంది. సో అందుకని వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకండి. అలాగా ఆ హాఫ్ లీటర్ మిల్క్ని కూడాను చక్కగా మరగబెట్టుకోవాలి. తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇక్కడ నేను ఐస్ క్రీమ్ మిక్స్ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. అది కూడా వెనిలా ఫ్లేవరు. మనకి ఏ ఫ్లేవర్ కావాలన్నా దొరుకుతుంది అండి ఆన్లైన్లో కానీ మనకి సూపర్ మార్కెట్స్లో కానీ ఈ ఐస్ క్రీమ్ మిక్స్ పౌడర్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ని అయితే తీసుకున్నాను. దాన్ని మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న ఈ పాలల్లో వేసి చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ వెనిలా పౌడర్ అనేది సేమ్ మనకి గ్లూకోజ్ పౌడర్ ఎలా ఉంటుందో అదే టేస్ట్లోన అలాగే ఉంటుందండి చూడటానికి కూడాను. అలాగే ఈ ఐస్ క్రీమ్స్ని ప్రిపేర్ చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. ఎక్కువ టైం టేకన్ అయితే ఉండదన్నమాట. చాలా త్వరగా అయిపోతుంది. సింపుల్ ప్రాసెస్ కూడాను, ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. ఇలా ఆ ఐస్ క్రీమ్ మిక్స్ పౌడర్ని పాలల్లో వేయగానే చక్కగా కరిగిపోతుందన్నమాట. ఇలా ఒక టూ మినిట్స్ పాటు దాన్ని కలుపుతూ ఉండాలి. ఫైనల్గా మనకి కొంచెం థిక్ కన్సిస్టెన్సీలా ఉంటుంది. అటువంటప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దాన్ని చక్కగా చల్లారబెట్టుకోవాలన్నమాట, మనకి రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకును. అలా చల్లారబెట్టుకున్న తర్వాత దీన్ని ఒక టూ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టూ అవర్స్ అయిపోయాక మనం ఓపెన్ చేసి చూస్తే ఆ మిశ్రమం అనేది ఒక థిక్ కన్సిస్టెన్సీలా అవుతుందండి. ఇదిగోటి చూసారు కదా, ఇలా అవుతుంది అనమాట. ఈ టైంలోన మనం బ్లెండర్తోని చక్కగా దాన్ని మొత్తాన్ని బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ బ్లెండర్ లేని వాళ్ళు మిక్సీలో వేసైనా మిక్స్ చేసుకోండి. అలా అయితేనే మనకి ఆ ఐస్ క్రీమ్ టెక్స్చర్ అనేది వస్తుంది. అలాగ అంటే క్రీమీగా కనిపిస్తుంది అనమాట. ముందులాగే మనం వదిలేస్తే కొంచెం ముక్క ముక్కల్లాగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇలా బ్లెండర్తో కానీ లేకపోతే మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసుకుంటాను. ఇదిగోటి ఇక్కడ చూసారు కదా, ఐస్ క్రీమ్ మిక్స్చర్ లాగా అయితే అనిపిస్తుంది. సో క్రీమీ క్రీమీగా. సో ఇలా ఉంటేనే ఐస్ క్రీమ్ అనేది టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడైతే మా పాప బ్లెండర్తో బ్లెండ్ చేస్తుంది అనమాట. చూసారా, బ్లెండ్ చేస్తుండగా మనకి ఆ క్రీమీ టెక్స్చర్ అయితే కనిపిస్తుంది. సో ఇలాగైతే బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత చూసారా, మనకి ఐస్ క్రీమ్ కరిగితే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది కదా.
ఇలా వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా బాక్స్లో కానీ లేకపోతే ఇక్కడ నాకైతే ఐస్ క్రీమ్ బాక్స్ అయితే ఉంది ఆల్రెడీ, దాంట్లోనైతే నేను ఈ బ్లెండ్ చేసిన మిశ్రమాన్ని అంతటినీ వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని దీన్ని ఒక ఫోర్ అవర్స్ పాటు మళ్ళీ మనం డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. అలా ఫోర్ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే మనకి ఐస్ క్రీమ్ అనేది కంప్లీట్గా ప్రిపేర్ అయిపోతున్నట్టు. ఇక్కడైతే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట ఒక ఫోర్ అవర్స్ పాటు. ఫోర్ అవర్స్ అయిపోయాక ఎలా ఉందో అనేది కూడా నేను చూపిస్తాను. ఫోర్ అవర్స్ కంప్లీట్ అయిపోయాక ఇదిగోటి ఇక్కడైతే మేము ఓపెన్ చేస్తున్నామండి. మా పాపే నేనే ఓపెన్ చేస్తాను అనేసి అయితే అంటుంది. సో తనైతే మాత్రం ఫుల్ హ్యాపీ అనమాట ఇంట్లోనే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసినందుకు. పిల్లలకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో ఇదిగోటి ఇక్కడ చూసారు కదా, చక్కగా బయట ఎలాగైతే వెనిలా ఐస్ క్రీమ్ మనకి కప్ ఐస్ క్రీమ్ ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే విధంగా అయితే వచ్చేసిందండి టెక్స్చర్. ఇలాగా ఒక బౌల్లో ఉన్న సర్వ్ చేసుకొని ఇలా డైరెక్ట్గా సర్వ్ చేసుకొని తిన్నా బాగుంటుంది. లేకపోతే ఇలా డ్రై ఫ్రూట్స్ కానీ కాకపోతే టూటీ ఫ్రూటీలు కానీ యాడ్ చేసుకొని తిన్నా సరే చాలా బాగుంటుంది. Thank you for watching.